ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి ఇలా చూడు, నేను నీతోనే మాట్లాడుతున్నాను, వింటున్నావా? ఇవి వింటే చాలు తల్లి, నీ దుఃఖాలన్నీ కూడా ముగిసిపోయినట్లే, నీ బాధలన్నీ కడతేరినట్లే, వెంటనే విను అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇదిగో నీ Sai నీతో ఇప్పుడు మాట్లాడుతున్నారు, వింటున్నావా? నువ్వు నన్ను అర్థం చేసుకోవాలమ్మా. నీ ప్రయత్నాల మహిమను పూర్తి ఈ విశ్వమే గుర్తించి నీకు గౌరవం అందేలా నేను చేయబోతున్నాను. ఇక నీ జీవితంలో దాగి ఉన్న అవకాశాలన్నీ ఎప్పుడు మూసివేయబడవు తల్లి. కొన్ని కొన్ని కారణాల కారణంగా అవి కాస్త మూసుకున్నట్టు ఉంటాయే కానీ అవి ఎప్పటికీ మూతపడవు. సరేనా? ఒక్కొక్కటిగా నేను నీ ముందే అన్నీ తెరుస్తాను. నీ మనసులో నిలిచిన చీకటి భావాలను నా దివ్య శాంతితో శుద్ధి చేస్తాను. నీ హృదయం మోసే ఒత్తిడిని గాలిలో కలిసిపోయేలా తొలగిస్తాను. నీ ఆత్మ దుఃఖం నా స్పర్శతో దివ్య పుష్పంలా మారి నీకు మళ్ళీ ఆనందంగా వస్తుంది. నీ కుటుంబంలో సంతోషం నిలవాలని దానికి నేను రక్షణ వలయం చేస్తున్నాను. బిడ్డా, వింటున్నావా? లేక ఏదో ఆలోచిస్తూ ఉన్నావా? నా మాటలు విను తల్లి. నువ్వు చేసిన చిన్న చిన్న మంచి పనులే నీకు అశేష దీవెనలు తెస్తున్నాయి. అవి నీ దారికి చేర్చాలనే బాధ్యత నాది. నీ ఎదుగుదలను అడ్డుకునే ప్రతికూల శక్తులు నీకు చేరకముందే నా కాంతి వాటిని చెదరగొడుతుంది. నా మాటల్లో మాధుర్యం, నీ దారిలో శోభ, నీ మనసులో తేలిక అన్నీ నా దీవెనా ఫలమే. నీ నమ్మకాన్ని నేను కాపాడుతున్నాను. దాన్ని ధర్మంతో మరింత బలపరుస్తున్నాను. ఇక నీకు వచ్చిన ధైర్యాన్ని మొత్తం, భయాన్ని మొత్తం నువ్వు ఎదుర్కొనేలా చేస్తాను. నువ్వు ఒంటరివి కాదు. నీ శరీరం అలసిపోకుండా నా దివ్య కాంతిని నీకు నింపుతున్నాను. గతంలోని అన్యాయాలు ఏవి కూడా నీ భవిష్యత్తులో ధర్మకాంతిగా తిరిగి వస్తాయి. అది నా నిర్ణయం. నీ పుణ్యఫలం సరైన సమయానికే నీ చేతుల్లో పడేలా ఏర్పాటు చేస్తున్నాను. నీ ప్రతి నిశ్శబ్ద ప్రార్థన ప్రపంచానికి వినిపించినా వినిపించకపోయినా, ఏ మనిషికి తెలియకపోయినా అది నాకు స్పష్టంగా తెలుస్తుంది, అలానే వినపడుతోంది కూడా.
అవునమ్మా, అన్నీ తెలుస్తున్నాయి. నాకు స్పష్టంగా ప్రతిదీ కూడా వినిపిస్తుంది. నీ గుండె తట్టే ప్రతి ధ్వని, నీ ఆత్మలో దాచుకున్న ప్రతి కోరిక, నీ కన్నీళ్లతో పుట్టిన ప్రతి అభిలాష అన్నీ నాకు అందుతున్నాయి. నువ్వు చెప్పకపోయినా నేను వింటున్నాను. నువ్వు అడగకపోయినా అర్థం చేసుకుంటున్నాను. నువ్వు నిశ్శబ్దంలో నన్ను చూసి Sai అని పిలవగానే నా ఆశీర్వాదాలు నువ్వు వెళ్ళే దారిలో వెలుగులాగా నీకు రాబోతున్నాయి తల్లి. అవునమ్మా, ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ మాటలు పలకకపోయినా నీ ప్రార్థనల శబ్దం నా హృదయానికి చేరుతూ ఉంది. నీ గుండెల్లో దాగి ఉన్న బాధ నన్ను చేరింది. అందుకే నేను దాన్ని శాంతిగా మారుస్తున్నాను. నీపై ఉన్న చెడు దృష్టి నీ ఆత్మజ్యోతి ముందు బలహీనమవుతుంది. ఎందుకంటే నా కాంతి నిన్ను కాపాడుతుంది. నీ ఆశలన్నీ నీకు రక్షణగా మారేలా వాటికి నేను శుభప్రకాశం జత చేస్తున్నాను. ఇక నీ హృదయం స్వచ్ఛంగా ఉండాలని దాన్ని నేను ఇంకాస్త మెరుగు పెడుతున్నాను. అవును బిడ్డ, నీకు తెలియని శత్రువులు వారి నీడలు కూడా నీకు తాకకముందే నా కటాక్షం వాటిని అప్రభావం చేస్తుంది. నీ అనుభవాలన్నీ నీకు గురువులవుతాయి. అందుకే వాటిలో దివ్య అర్థం నింపుతున్నాను. నీ ఆత్మలోని శాంతి పెరిగి నీ జీవితం సాఫల్యంతో నిండుతోంది. ఇది నా వరం తల్లి, Sai వరం. నీ నిశ్శబ్ద రాత్రులకు నేను ఇక ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాను. నువ్వు ఎంతగా శ్రమిస్తున్నావో, ఎంత ధైర్యంగా నిలబడుతున్నావో అన్నీ నాకు తెలుసు. అందుకే అమ్మా, నీ ఎదుగుదలకు కావాల్సిన ప్రతి శుభ పరిస్థితిని ఒక్కొక్కటిగా నిశ్శబ్దంగా నీ చుట్టూ నిర్మిస్తున్నాను. నువ్వు కష్టపడి వేసిన ప్రతి అడుగుకు నేను శుభదారి సృష్టిస్తున్నాను. నువ్వు నమ్మిన ప్రతి ఆశకు నేను ఒక శుభ సమయం సిద్ధం చేస్తున్నాను. ఇకపై నీ జీవితంలో కొత్త కొత్త అవకాశాలు మొలకెత్తుతాయి. నిన్ను అడ్డుకుంటున్న వాళ్ళందరినీ కూడా నేను చూసుకుంటాను. ఇక వాళ్ళు ఎప్పటికీ కూడా నీ దారికి అడ్డు రాకుండా ఉండేలా నేను అడ్డుకుంటాను. నీకైన దారులన్నీ కూడా ఇక తెరుచుకుంటాయి తల్లి. నీ భవిష్యత్తు ప్రకాశించాలని, నీ పేరు గౌరవంగా వినిపించాలని, నీ జీవితం శుభంతో నిండిపోవాలని నేను ఆశీర్వదిస్తున్నాను. అలానే నీ చుట్టూ శుభ పరిస్థితులనే విత్తనాలు కూడా నాటుతున్నాను.
నీ మాటల్లోని ప్రేమ నీ కుటుంబానికి శాంతిని ఇస్తుంది. అది నీ Sai ఆశీర్వాదం. నీ హృదయంలోని సందేహాలను నేను కరిగిస్తాను. అలానే ఇక నీ ఇంట్లో ఉన్న ఘర్షణలన్నీ కూడా తగ్గిపోయి నిత్య శాంతి నిలవాలి అని నా దివ్య రక్షణ నీ ఇంటిని చుట్టుకుంది. నీ ధైర్యం నిలవాలని కాదు, అది మరింత బలపడాలి అని ఆశీర్వదిస్తున్నాను. నీ లోపలి బాధలు కూడా నిన్ను ఎదగడానికి శక్తిగా మారుతున్నాయి. దానికి నేనే కారణం. నీ ప్రతిభకు విశ్వంలో చోటు ఉంది. దాన్ని వెలుగులోకి తెచ్చే సమయం దగ్గర పడుతుంది. నీ శ్రమ వృధా కాలేదమ్మా. అది విశ్వ చరిత్రలో నీ ఫలితాన్ని రాస్తుంది. నీ నైతికతే నీ అదృష్టం. ఇక నీ చుట్టూ తిరిగే చెడు ఉద్దేశాలు నీకు చేరకముందే నేను వాటిని చెదరగొడతాను. నీ ఆత్మను శాంతిగా ఉంచేందుకు ప్రతి క్షణం నీ దగ్గరే ఉన్నాను. అవును బిడ్డ, ఇక నీ జీవిత ప్రయాణం, నీ రేపటి భవిష్యత్తు అన్నీ నాకు తెలుసు. నీ ముందున్న భవిష్యత్తు ఒక పెద్ద తోట లాంటిది. అది ఇప్పుడు నీకు ఖాళీగా ఉండొచ్చు, కొన్ని చోట్ల ముళ్ళుండొచ్చు, కొన్ని చోట్ల చీకటి ఉండొచ్చు. భయపడకు. ఆ తోటలో పూల మొక్కలు నాటేది నేనే. నీ కోసంగా మంచి జీవితాన్ని తెచ్చేది నేనే. విజయం పరిమళించే మల్లెలను నింపుతున్నాను. నీ కోసం ప్రేమ, ధైర్యం, ఆశ అనే తోటను నిర్మిస్తున్నాను. నీ రేపటి భవిష్యత్తు అందంగా ఉండాలి అని, నీ జీవితం పరిమళంగా మారాలి అని, నీ హృదయం ఎప్పుడు వెలుగుతో నిండిపోవాలి అని నేను ఆశీర్వదిస్తున్నాను తల్లి. భయపడకు. ఇక నీ మీదకు రాబోయే ప్రమాదాలన్నీ కూడా ముందుగానే తొలగించేస్తాను. నీ హృదయానికి చెడు చేరకుండా నా రక్షణ వలయం చుట్టుకుంటుంది. నీ వేదనకు ఎదురు నిలిచే శాంతి శక్తిని నేనే. నీ లోపలి గాయాలు నిన్ను విరగనీవు తల్లి. వాటిని బలంగా మార్చే వరం నేను ఇస్తాను. నీ గమ్యానికి దారిని నీకోసం సమతూకంగా మార్చి శుభరూపం చేస్తున్నాను. నీ జీవితం లోకానికి ఒక ఉదాహరణగా నిలవాలని నేనే వరమిస్తున్నాను. నీ ఆత్మ స్వచ్ఛంగా మారాలనే నీ కోరికకు నేను స్పందించాను తల్లి. నీ హృదయానికి చెడు చేరకుండా నా రక్షణ వలయం చుట్టుకుంటుంది. జీవితంలో కొన్ని క్షణాలు ఉంటాయి. ఎవరూ అర్థం చేసుకోలేని బాధ, ఎవరూ చూడలేని కన్నీళ్లు, ఎవరూ తగ్గించలేని భారం. నీకు ఇక ఏ ఇబ్బంది కలిగినా, ఏ దుఃఖం హృదయాన్ని తాకినా, ఏ అన్యాయం నీపై పడినా సరే నన్ను ఒక్కసారి పిలువు.
నేను వెంటనే ప్రత్యక్షమవుతాను. నీ భారాన్ని తీసుకుంటాను. నీ దారిలో నిలిచిన చీకటిని నేను తొలగిస్తాను. నీ హృదయంలో శాంతిని నింపుతాను. నీకు ఇబ్బంది వచ్చిన క్షణమే నీకోసం నేను దివ్య రూపంగా వెలుగు ప్రత్యక్షమవుతాను. అవును బిడ్డ, నీ జీవితంలో ఉన్న చీకటి వెలుగుగా మారే వరకు నేను నీతోనే ఉంటాను. ఇప్పుడు నీ మనసు అలసిపోయినట్లు అనిపించినా సరే, చుట్టూ మాటలు వినిపించకపోయినా, అర్థం కాని మబ్బులు నీ హృదయం చుట్టూ చేరినా భయపడకు. నీ చీకటి ఆలోచనల నడుమ, నీ సందేహాల మబ్బులు దిగులుతో నిండిన నిశ్శబ్ద రాత్రుల్లో కూడా నేను నీలో కమల ప్రకాశాన్ని నింపుతున్నాను. నా కమల ప్రకాశం ఎప్పుడూ కూడా నీలో ప్రవహిస్తూనే ఉంటుంది. ధైర్యంగా ఉండు. కొన్నిసార్లు నీ జీవితంలో సౌభాగ్యం నిద్రపోతుంది. అది తప్పు కాదు. కాలం పరీక్షిస్తుంది. లేదా నువ్వు మరింత బలంగా ఎదగాలని అనుకోవచ్చు కదా. కానీ నీ జీవితంలో నిద్రపోయిన ఆ సౌభాగ్యాన్ని నేను మేల్కొల్పుతాను. నీ కళ్లను తాకి దాని వెలుగును నిద్రలేపి నీ ఇంటి శోభ మళ్లీ వెలిగేందుకు నేను తీసుకువస్తాను. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నారు కదా. ఇక ఎందుకు దిగులు? హాయిగా ఆనందంగా ఉండు బిడ్డా అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.